హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మనం వీడియోలో టేస్టీగా ఉండే సేమియా పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. మనం ఎక్కువగా సేమియాతో పాయసాన్ని లేదా కేసరి ఉప్మా కానీ ఇలా ప్రిపేర్ చేసుకుంటాం. కానీ ఒక్కసారి ఇలా పులిహోర చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా వెరైటీగా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. మీ పిల్లలకి బ్రేక్ఫాస్ట్గాను ఉంటుంది, అలాగే ఏమైనా అకేషన్స్ అప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు సేమియా అయితే నేను తీసుకుంటున్నానండి. నేను టూ మెంబర్స్కి చేస్తున్నాను సింపుల్గా, అందుకే ఒక కప్పు సేమియా తీసుకుని ఇలా ముందుగా ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. ఇలా లైట్గా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా సేమియాని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ డీప్గా ఫ్రై చేయకండి, ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇవి ఫ్రై అయిన తర్వాత నేను టూ గ్లాసెస్ వరకు వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ మనం రైస్లో ఎలా అయితే కుక్ చేసుకుంటామో గంజి వార్చడానికి అలా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. గంజి వారిస్తేనే పులిహోర అనేది పొడిగా వస్తుంది. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేశాను. దీనికి రుచికి సరిపడా సాల్ట్ చూసుకుని వేసుకోండి మీరు. నేను టూ మెంబర్స్ కాబట్టి తక్కువ వేసాను. ఇది ఉడికిందండి, ఒకసారి చూద్దాం. ఇప్పుడు సేమియాని ఇలా పట్టుకుని మనం ఇలా మెత్తగా అయిందా లేదా టెస్ట్ చేద్దాం. చూసారు కదా, వేళ్ళతో మనం ఇలా విరవగానే సేమియా అనేది కొంచెం లైట్గా పలుకుంది కదా. అలా లైట్గా పలుకుండగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మరీ ఎక్కువ కుక్ అవుతే మెత్తగా అయిపోతుందండి పులిహోర. ఇప్పుడు నేను గంజినంతా కూడా వార్ చేసుకుని సేమియాని ఇలా వడకట్టుకుంటున్నాను. మీరు కూడా ఇలాంటి స్ట్రైనర్లో కానీ లేదంటే ఒక చిల్లుల గిన్నె ఏదైనా ఉంటే దాంట్లో కానీ ఇలా గంజి అయితే వార్ చేసుకోండి. గంజి అంతా శుభ్రంగా వాడిపోయిన తర్వాత దీన్ని ఇలాగే ఉంచకుండా ఒక ప్లేట్లో వేసుకోవాలండి. ప్లేట్లో వేయడం వల్ల ఏంటంటే అది మొత్తం బాగా చల్లారుతుంది. మనకి ఫ్రై చేసినప్పుడు ముద్దగా ఉండకుండా పొడి పొడిగా ఉంటుంది. నేను ఇలా ఒక ప్లేట్లో వేసుకుని చల్లారుతుందని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది చల్లారేలోపు మనం పులిహోరకి పోపు అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా వేరుశనగ గుళ్ళు, అలాగే కొంచెం జీడిపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు వేసాను. ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేయండి. అలాగే రెండు ఎండుమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసి ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆనియన్ ఇలా పొడవుగా కట్ చేసి ఒక పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్కి తగ్గట్టు మాత్రమే సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం సేమియాలో సాల్ట్ వేసాం కాబట్టి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా ఇక్కడ యాడ్ చేసేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ఒక నిమ్మ చెక్కను తీసుకుని రసాన్ని ఇలా పిండుకోండి. నేను ఇద్దరికి కాబట్టి ఒక చెక్క వేస్తున్నాను. మీరు క్వాంటిటీని బట్టి నిమ్మరసం అనేది, సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను పక్కన పెట్టుకున్న సేమియాలను కూడా ఈ పోపులో వేసేస్తున్నాను. ఇలా మొత్తం వేసేసిన తర్వాత వాటిని స్టవ్ ఆఫ్ చేసి కలుపుకోండి. స్టవ్ ఆన్లో ఉండగా మనం సేమియా వేయకూడదు, అవి స్టిక్కీగా అయిపోయి గిన్నె కంటుకుపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా మనం ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలండి. సేమియా అంతా కూడా ఆ పోపులన్నీ కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకున్నాను. చూసారుగా, చాలా టేస్టీగా ఉండి సేమియా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఎంతో పొడిపొడిలాడుతూ వచ్చింది కదండి ఈ సేమియా పులిహారని. మీ ఇంట్లో కూడా మీరు ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. అలాగే స్పెషల్ అకేషన్స్ అప్పుడు మీ పిల్లల బ్రేక్ఫాస్ట్లను కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. మరి నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మోర్ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.